హాయ్ ఫ్రెండ్స్, రేపైతే దీపావళి ఫెస్టివల్ ఉంది ఫ్రెండ్స్. కావున మా మమ్మీ ఈరోజు ఉపయోగిస్తుంది ఫ్రెండ్స్, చూడండి.
ఇక్కడైతే మా నానమ్మ ఏంటంటే రేపు కేదారి గౌరమ్మ వ్రతం ఉన్నందున జాజుతో ఈరోజే గోడపైన సున్నం వేసుకొని జాజుతో అయితే పొప్పడం వేస్తున్నారండి. ఇది ఏంటంటే మనము ఇక్కడే మనము పళ్ళు, చేసిన బూరెలు, ఇంకా నోము దండలు అన్నీ పెట్టి నోముకుంటాము. అందుకని చెప్పి ముందు రోజు రాత్రి ఇలా జాజుతో అయితే అటు 9 ఇటు 9 నిలువుగా అడ్డంగా రెండు సైడ్లు 9 9 వచ్చేలాగా డబ్బాలు వేసుకొని మనకైతే పొప్పడం వేస్తారు. ఇంకా త్రిశూలం ఒక సైడు, ఇంకా మేమైతే గౌడ్స్ కాబట్టి ఒక సైడు తాడి చెట్టుతో, ఇంకా తాడి చెట్టు ఎక్కి కళ్ళు తీస్తున్నట్టు అలా అయితే చిన్న చిన్న బొమ్మలు వేస్తాము. ఇలా అయితే మేము ముందు రోజు నైట్ పొప్పడం వేసుకుంటామండి. Thank you, bye bye.